అంత పైకి ఎక్కి పెడుతున్నావు దాన్ని, అది రాత్రి నువ్వు పడుకుంటావు మంచం మీద, అది కింద పడితే ఏంది చెప్పు?
ఏమవుతుంది ఇదా? ఇది మీద పడుతుందా?
మీద ఎడిద్ది మరి, ఎడిద్ది అయింది, ఎడుద్ది పక్కా ఎడుద్ది అది.
ఇది
అదుగో
అన్నావంతే నోటితోటి.
అదుగో రాత్రి మంచి నిద్రలో ఉంటావు, గురక పెడతా అంటున్నప్పుడు వచ్చింది అది, ఠెంగని పడంగానే అప్పుడు లేస్తావు. టింగ్ టింగ్. ఎవరు కనకమ్మ చెప్పింది?
నేను పిచ్చిముండ కాదు నేను చెప్పేయడానికి, అర్థమైందా?
వీడియోలు అమ్ముకుంటున్నా అని చెప్పిండ్రుగా, చెప్పవా ఒకసారి నాకు?
అదే చెబుతున్నాను.
నేను వీడియోలు అమ్ముకుంటే ఒకవేళ అందరికి కనిపిస్తాయిగా, ఇగో ఏంది కనకమ్మ వీడియోలు దీంట్లో వస్తున్నాయని అందరు చెప్పాలిగా, ఒక్కళ్ళు చెప్పింది ఎట్ట నమ్మినాను?
అదే అమ్మా ఇవాళ మీరు రెడీగా అయితే మీకు వీడియో పెడతానండి అన్నాడు వాడు. సరేనమ్మా అన్నా.
10 మంది చెబితే నమ్మాలే కానీ నువ్వు ఒక్కళ్ళు చెబితే ఎట్ట నమ్ముతావు?
ఒకళ్ళు ప్రూఫ్ పంపుతానంటే 10 మంది ఎందుకు చెబుతారు? ఎంత యాక్షన్ చేయకు. ఒకళ్ళు చెప్పినా 10 మంది చెప్పినా ప్రూఫ్ పంపాక అప్పుడు నీ సంగతి ఉంటుంది.
10 మంది ఓకే, దానికి నేను సిద్ధం కనకమ్మ. అంత నమ్మకం లేకుండా నువ్వు అసలు ఇన్నాళ్ళు, నేను వచ్చి 5 నెలలు అవుతుంది కనకమ్మ నీ దగ్గరికి.
5 నెలలేనా నాయనా? 7 నెలలు అవుతుంది. 7 నెలలు 8 నెలలు.
7 నెలలు అయింది నేను వచ్చి. 7 నెలల్లో ఎప్పుడన్నా నేను ఇబ్బంది పెట్టినా కనకమ్మ?
ఏమి నన్ను ఎందుకు ఇబ్బంది పెడతా నువ్వు?
మరి అసలు ఇబ్బంది పెడితే నేను ఉంటానా పిల్లి పిత్రేగాడిని?
అవును అవును,
చెప్పు కనకమ్మ నువ్వు. అలాంటిది నేను నీకు తెలియకుండా నేను వీడియోలు లక్షలకు అమ్ముకొని లక్షలు సంపాదిస్తాను కనకమ్మ.
నువ్వు ఓవరాక్షన్ చేసేకి ఇంకా
సరే మినిమం నేను అమ్మిన ఒక 100 రూపాయలు కానీ కూడా ప్రూఫ్ చెయ్యి, నువ్వు చెప్పింది నేను చేస్తా, దానికి నేను సిద్ధం. ఎవడు కనకమ్మ ఆడు? ఎందుకు చెప్తున్నారు కనకమ్మ నా మీద పిత్రీలు? నేనే దొరికినా వాడికి? ఆ గులాబ్ జామ్ గడికి నేనే దొరికినా కనకమ్మ? నిన్ను ఇంకోసారి అడుగుతున్నాను నేను నా నోటితో, నేనే దొరికినా కనకమ్మ ఆ మడత కాజాగాడికి? నేనే దొరికినా చెప్పు ఒకసారి.
ఈ యాక్టింగ్ ఇని ఇని అందరికి చెవులు సిల్లులు అడిపోతున్నాయంట.
ఈ మడత కాజాగాళ్ళు నా మీద ఎందుకు సమోసాలు రుద్దుతుంటారు కనకమ్మ? వేడి వేడి ఆయిల్ కాలిపోతుంది కనకమ్మ. వీడియోలు తీసుకుంటున్నా, నా దాంట్లో పెట్టుకుంటున్నా, కానీ ఇంకొకటి దాంట్లో ఎందుకు పెడతా కనకమ్మ నేను? అట్లా ఎట్లా కనకమ్మ, అసలు నిన్ను నేను ఇంత మోసం చేస్తానా?
నువ్వు బిర్యానీ చూపించుకో, నువ్వు డబ్బులు ఇచ్చి బిర్యానీ చూపించు.
ఓకే ఓకే కనకమ్మ, అలాంటిది నువ్వు ఎలా నమ్ముతావు కనకమ్మ? అసలు ఇంత సీరియస్ అవుతున్నావు, 2 రోజులు నేను ఇంటికి రానందుకు ఇంత మారిపోతావని నేను ఎప్పుడు అనుకోలేదు కనకమ్మ. ఇన్ని పిత్రిలు నేర్పిస్తాను రా నీకు.
శత్రువులు నా మిత్రులు. ఎందుకు నా మిత్రులు?
ఏమన్నా వచ్చేటోడు ఏమన్నా ఏ అది కొత్తిమీర పుదీనా తేవటం కానీ ఏ బొక్క లేదు.
నా మిత్రులు నా శత్రులు.
అక్కడ బల్ల దగ్గర నుంచోటం లేదు. ఆ వీడియోకి రెడీ అయిపోతుంది. బిర్యానీ కనుక తీసే కనిపించిన దాంట్లో చెప్తాను నేను.
ఎవడు ఎవడు నేను బల్ల దగ్గర నించోలేదా? నేను ఫస్ట్ రోజు నేను బల్ల దగ్గర నించోలేదా? నిన్న ఈరోజు మొన్న పనికి పోయినా కాబట్టి నించోలేదు. ఫస్ట్ రోజు ఎవడు నించుంది? పార్సిల్ ఎవడు కట్టింది? ప్యాకెట్లు అవన్నీ ఎవడు కట్టింది? బిర్యానీ ఎవడు కట్టింది ఫస్ట్ రోజు? నాటకాలు ఆడుతున్నావా? నీకే నోరుందా? మాకు నోరు లేదా? బిర్యానీ పార్సల్ కట్టించుకొని అన్ని అవన్నీ పేపర్లు వెయ్యి, పెరుగు ప్యాకెట్లు, షెర్వా ప్యాకెట్లు, చికెన్ ప్యాకెట్లు ఎవడు కట్టింది? బా, నీలాంటిది ఉండాలమ్మా. అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలు. అందుకే
ఏమంతకి చెప్పు ఒకసారి ఏంటో మొత్తం కెలకవలసి వస్తుంది ఇప్పుడు నిన్ను.
వద్దులే, ఇంకెందుకు.
శీలందేవికి మళ్ళీ జాగ్రత్తగా ఉండు మరి.
ఇంకా నోరుందా?
35 ఏళ్ళు ముడ్డుకెందుకు వచ్చినా సరే పెళ్ళి లేదు పెడకులు లేదు.
పెళ్ళి లేదులే కానీ అయిద్దులే టైం వచ్చినప్పుడు. తిట్టతో ఎందుకు దానికి, పెద్దదానివి తిట్టకు, ఆశీర్వదించు.
నువ్వు బుల్లాడ కూసు 35, 40, 50, 10 ఏళ్ళు 15 ఏళ్ళు పెద్ద నీ మీద.
పెద్దదానివి ఆశీర్వదించమ్మ తల్లి.
అలాగే
మా నాన్నే నీ కొడుకులా అంటాడు.
నీ ఎదవ యాక్షన్ చేయకు.
నేను
నువ్వు అయిపోయింది, మళ్ళీ మీ నాన్న కూడా కలిపేసావా? ఎదవ నాటకాలు నువ్వు.
హలో, వీడియో తీసుకుంటున్నా, వస్తాను నాకు. Okay okay okay, right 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 right.
బుల్లేలు కూసుల కింద కాదు, నాన్న కూడా కలుపుతాడు మళ్ళీ నువ్వు కాదు మళ్ళీ మీ నాన్న కూడా. మీ నాన్న నువ్వు, మీ నాన్నకు 16 ఏళ్ళును నీకు 12 ఏళ్ళుని.
మా నాన్న నీ కొడుకులు అంటాడు, నేను నీకు మనవాళ్ళు అంటాడు.
చా ఎదవ యాక్షన్ చేయకు.
అమ్మమ్మ కనకమ్మ, అమ్మమ్మ అమ్మమ్మ.
35 ఏళ్ళు వచ్చి నీ ముదిరిపోయే ముఖం, బాడీ కూడా పెరిగిపోయింది, సిగ్గు లేదు, ఇంకా పెళ్ళి లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు నాకై నేను తిట్టించుకుంటున్నా లేకపోతే నువ్వే తిడుతున్నావా?
అదే మరి నువ్వు కెలుగుతున్నావు మరి.
ఏంది మొహం ఇంత లావు పెట్టుకున్నావు ఈరోజు? ఎవరేం చెప్పారు నా మీద?
5.
2 రోజులు ఇంటికి రాకపోయేసరికి ఏదో బాగానే డీజే బాగానే కొట్టిర్రు అనుకుంటా చెవులో నా గురించి.
ఒకరు పడి ఏడుస్తావు ఎందుకు నువ్వు?
ఆహా, అంటే నీ మొహంలో అర్థమవుతుంది నాకు డీజే డీజే.
ఏడవకు.
కానీ వాళ్ళందరూ రేపు నాకెందుకే వస్తారు, ఆ మాట నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు ఎవరెవరు నా గురించి చెప్పినారో వాళ్ళందరూ సాజిద్ గాడి గురించి తెలిసిన తర్వాత అప్పుడు వస్తారు నా దగ్గరికి. ఆ రోజు నువ్వు చెప్దువు, సాజిదు ఓకే అని. 7 నెలల నుంచి నన్ను చూస్తున్నావు, నువ్వు నన్ను నమ్మట్లేదు, అసలు భూతద్దాలు పెట్టుకొని చూస్తున్నావు నన్ను. ఆ భూతద్దాల నుంచి నీకు కనిపించింది ఇంతేనా? ఇంతేనా చెప్పు, నిన్నే అడిగేది. ఇంకా అరవకువా?
నీతోటి నేను వాగలేను,
సరేలే కనకమ్మా, ఎందుకులే కనకమ్మా, ఇంకా దత్తత తీసుకున్నావు, ఇంకా
ఇంకా అనవసరం, వేస్ట్, దత్తత క్యాన్సిల్ అంతే,
దత్తత క్యాన్సిల్, ఇంకా క్యాన్సిల్ చేసే కనకమ్మ. నడు మళ్ళీ చిన్న తిరుపతి పోదాము, క్యాన్సిల్ చేసి.
అనవసరం, వేస్ట్ మన ఇద్దరికి. చిన్న తిరుపతి వెళ్ళను.
క్యాన్సల్ కూడా మళ్ళీ చిన్న తిరుపతి వెళ్ళాలా?
ఇంక వెళ్ళిపోదాం, వద్దు ఇంకా చిన్న తిరుపతి పోదాం.
ఓకే,
అక్కడ నువ్వు కట్టిన దారాలు అవన్నీ ముళ్ళు తీసేయి.
నాకేం పని తీయటానికి, నువ్వు తీసుకో.
ఇంకా నా కొడుకు కాదు ఈడు అని చెప్పు అక్కడ ఆ దేవుడికి చెప్పిరా వెంకటేశ్వర స్వామికి, వద్దు ఇంక ఈడు నా కొడుకు కాదు, వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పు.
ఇగో ఈ కట్ట 5 పెరుగు
నేను కట్టను, నేను పని చేయట్లేదు అన్న తర్వాత నేను కట్టను, నాకు సంబంధం లేదు, నేను కట్టను, కట్టుకో.
2
నువ్వు ఇన్ని తిట్టిన తర్వాత సిగ్గు లేకుండా కడతానా మళ్ళీ నేను? సిగ్గు అనేది ఉంది నాకు కూడా. ఈ రోజు నుంచి పనికి పోతున్నా కాబట్టి సిగ్గు అనేది వచ్చింది బయటికి.
3 4 5 ప్యాకెట్లు కట్టమ్మా. 5
పని చేయించుకునేటప్పుడు ఎంత బాగా చెప్పుద్దో, కట్టమ్మా అంట, తిట్టేటప్పుడు మాత్రం నాకు అస్సలు వద్దు నీ బిర్యానీ, నేను ముట్టుకుంటే కనకమ్మ నీ బిర్యానీ అప్పుడు అడుగు నన్ను.
మింగవా సాయంత్రం మింగుతావు కదా. ఓకే ఓకే
తిట్టించుకొని బిర్యానీ తినడం అవసరమా నాకు చెప్పు?
ఓకే, అదే మాటల మీద ఉండు.
అదే మాట మీద ఉంటా నేను అసలు నీ బిర్యానీ అందుకే నేను నిన్న మొన్న కూడా తినలేదు అసలు, వద్దనుకున్నా నేను.
ఆట బాక్సులు అడిగానమ్మా, 2,000 ఉన్నాయంటున్నారు. బేగం బజార్లోనంటే ఒక్కడ 2000 అయితే అక్కడ 1000కి వస్తుందంటమ్మా.
మరి రేట్ ఉంటుందా అది హాట్ బాక్స్ మరి?
అదే మరి బేగం పెట్టి తీసుకెళ్ళు, హాట్ బాక్స్ పెడితే వాళ్ళకి వేడిగా ఉంటుంది.
ఓకే, అదేదో పని మరి మాట్లాడుకొని రా ఈరోజు, అదేదో పనికి పోతున్నావుగా, అది మాట్లాడుకొని వస్తే ఏమేం కావాలో కొనిపిస్తాను నేను.
ఏ పని? అవును, దేనికి దానికి బాక్స్ లెక్కలేదు, ఏది బిర్యానీకి, బిర్యానీకి హాట్ బాక్స్.
అవును, ఇంకా ఆ పనిలోకి పోతే బిర్యానీ పెట్టవుగా నువ్వు, మరి ఇంక బిర్యానీ దేనికి?
అవును కదా,
నువ్వు పనిలోకి పోతే పెట్టవుగా.
అవును అవును. పనిలోకేంటి మన ఇంటి దగ్గరే.
అదే ఇంటి దగ్గరే, ఇంటి దగ్గరే ఆ పని చేస్తున్నప్పుడు బిర్యానీ
కాదు, పొద్దుట చేస్తాను, మరి సాయంత్రం అంతా ఖాళీ కదా మళ్ళీని.
మళ్ళీ సాయంత్రం బిర్యానీ పెట్టుకుంటావా? సరే, అంత ఓపిక రావద్దా నీకు అక్కడ ఉండి?
తప్పే ఉందమ్మా. నువ్వు మీరు ఓపిక ఓపిక అనకండి. నువ్వు సోమరిపోతులు ఇంట్లో ఉంటున్నావు, నేను కూడా అలా ఇంట్లో ఉండను.
నీ ఇష్టం.
మగోళ్ళే కష్టపడాలి అందరం కూడా.
సరే, నీలో ఓపిక ఉన్నప్పుడు నేనేం చేయలేనులే కనకమ్మ. ఓకే కనకమ్మ, బిర్యానీ చూపి కనకమ్మ ఒకసారి.
చూడు మంజు రా,
చూపి వద్దని తిడుతున్నావు ఎందుకో?
ఎంత వేషం చేయకు మరి, నువ్వు మానేసావు మరి. నీ మాయు మండిపోను. బలుపు ఒక బలుపు తీసుకున్నాము, కాంతి కనిపించట్లేదు అంటున్నాను.
నిన్న ఈరోజు అందరు ఉన్నారు ఇంట్లో, నీ బిడ్డలు అందరు ఉన్నారు, ఏం చేసినావు చెప్పకుండా?
ఇదిగో
నేనంటే వినలేదు నీ మాట, ఓకే.
ఆడికి చెప్పానమ్మా నేను,
నీ బిడ్డలు ఉన్నారుగా ఇంట్లో, చెప్పొచ్చుగా. ఓకే బాగుంది.
సరేనా? అది లేదమ్మా, కొత్తిమీర పుదీనా
ఇప్పుడు ఏం చికెన్ ఏంది అంత తక్కువ నేను అంత బిర్యానీలోకి?
చాలు. పెద్ద పెద్ద ముక్కలు కొట్టించి వచ్చాను.
ఓకే షర్వా,
బాక్స్ ఇది, ఇంత బాక్స్ నీ వెనకాల ఉందేమో చూడు. ఇదిగో.
పెరుగు చట్నీ ఉంది, ఉందా? దొరికిందా?
టైం ఎంత అయిందమ్మా?
6.
6 అయిందా? ఓకే, పట్టుకెళ్ళిపోవచ్చు కదా.
పోవచ్చు ఇంకా.
6ంటి పని స్టార్ట్ చేస్తే.